రాష్ట్రంలో రుణమాఫీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 2023 డిసెంబర్ 9కి ముందు తీసుకున్న పంట రుణమాఫీ చేయాలని నిర్ణయించింది కేబినెట్. ఏకకాలంలో రుణమాఫీ చేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. రైతు రుణమాఫీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం,
రాష్ట్ర కేబినెట్ సమావేశం ఈ రైతు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అంటే డిసెంబర్ 9, 2023కు ముందు ఎవరైతే రైతులు రుణమాఫీ తీసుకున్నారో 2 లక్షల వరకు డిసెంబర్ 9 వరకు కట్ ఆఫ్ డేటు నిర్ణయం తీసుకొని అప్పటి వరకు రైతు రుణం తీసుకున్న అందరి రైతుల రుణాన్ని దాదాపు 2 లక్షల రుణాన్ని మాఫీ చేయాలని రాష్ట్ర కేబినెట్ సమావేశం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా అధికారికంగా ఇంకా ప్రకటన చేయలేదు, ఇంకా కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. అయితే ఈ 2 లక్షల రుణమాఫీ విషయంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్టుగా 2 లక్షల రుణమాఫీని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గత వారం 10 రోజులు కాకుండా పూర్తిగా కసరత్తు చేసింది. ఈరోజు కేబినెట్ సమావేశంలో అదే ఎజెండాగా ఈరోజు కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. రైతులకు ఒక శుభవార్త చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న రైతు రుణమాఫీ, గత ప్రభుత్వం రైతు రుణమాఫీని అమలు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో కూడా రైతుల రుణమాఫీ అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే సీఎంగా revanth reddy బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా 2 లక్షల రుణమాఫీని అమలు చేస్తామని చెప్పారు. ఇక ఇటీవల పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా ఆగస్టు 15 వరకు పూర్తిగా 2 లక్షల రుణమాఫీని రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మంత్రివర్గ సమావేశంలో ఒక కీలక ఎజెండాగా రైతు రుణమాఫీని తీసుకుంది. అయితే ఇది ఎప్పటి నుంచి కట్ ఆఫ్ డేటు తీసుకోవాలనే అంశంపై గత కొద్ది రోజులుగా కూడా పార్టీలో లేదంటే ఇతర రాజకీయ పార్టీలో కూడా భిన్నాభిప్రాయాలు ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత అంటే డిసెంబర్ 9, 2023 ముందుకు ఎవరైతే రైతులు రుణం తీసుకున్నారో వారందరినీ రైతును రుణమాఫీని పూర్తిగా మా 2 లక్షల రుణమాఫీని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే జూలై 10 నుంచి ఆగస్టు 15 వరకు విడతల వారీగా చేయడమా లేదా ఒకేసారి ఏకకాలంలో రుణమాఫీని అమలు చేయడం అంశంపై కేబినెట్ తీర్మానం కేబినెట్ మూసిన తర్వాత ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇంకా కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక కీలక ఎజెండాగా తీసుకుంది. రైతుల రుణమాఫీ అంశాన్ని ఈసారి ఈరోజు జరుగుతున్న కేబినెట్ సమావేశంలో మెయిన్ ఎజెండాగా తీసుకుంది. రైతుల రుణమాఫీ అనేది ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. రైతులు ఎలాంటి ఇబ్బంది పడకుండా అంటే రైతు ప్రభుత్వంగా ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు మిగతా ఎజెండాలు కాకుండా పూర్తిగా కేబినెట్ సమావేశంలో రైతుకు శుభవార్త అందించడానికే తాము ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాం. రైతు రుణమాఫీ ఈరోజు అధికారికంగా ప్రకటన చేస్తారు. ఇంకా కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. ఏకకాలంలో రుణమాఫీని అమలు చేస్తారా లేదా జూలై 10 నుంచి ఆగస్టు 15 వరకు విడతల వారీగా ఈ ప్రభుత్వం రుణమాఫీని అమలు చేస్తున్న అంశంపై కేబినెట్ తర్వాత అధికారికంగా ఈ ప్రభుత్వం ప్రకటన చేస్తుందని చెప్పొచ్చు. అనిల్.